Hi viewers, welcome to Politikos Midday News Express. నేను మీ కీర్తన. ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. సరిహద్దుల వెంట ఇరవై ఆరు ప్రదేశాలపై డ్రోన్లు, శతఘ్నులతో పాక్ దాడి చేయడంతో ప్రతిస్పందించిన భారత్ ఆ దేశంలోని మూడు ప్రధాన వైమానిక స్థావరాలపై విరుచుకుపడింది. ఈ దాడుల విషయాన్ని ఆ దేశ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి ధృవీకరించారు. పాక్ సైన్యం హెడ్ క్వార్టర్ ఉన్న రావల్పిండి, చాక్లాలాలోని నూర్ ఖాన్, చక్వాల్లోని మురిద్ జంగ్ జిల్లా షోర్క్యూట్లో ఉన్న రఫీకి వైమానిక స్థావరాల్లో పేలుళ్లు జరిగాయి. జమ్మూలోని నియంత్రణ రేఖకు ఆవలి వైపు పాక్ సైన్యం పోస్టును భారత దళాలు ధ్వంసం చేశాయి. సరిహద్దులు దాటేందుకు ఉగ్రవాదులు దీన్ని లాంచ్ ప్యాడ్గా కూడా వాడుకుంటున్నారు. దీంతో పాటు ట్యూబ్ డ్రోన్లను భారత్పై ప్రయోగించడానికి వీలుగా ఇక్కడ లాంచ్ ప్యాడ్ ఉంది. దాన్ని కూడా భద్రతా దళాలు ధ్వంసం చేశాయి. ఆపరేషన్ సింధు నిర్వహిస్తున్న భారత సైన్యాన్ని విమర్శిస్తూ చెంగల్పట్టు జిల్లా కట్టాన్ కల్తూర్ సమీపంలోని ఓ ప్రముఖ ప్రైవేటు విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న లోరా అనే ప్రొఫెసర్ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. ఇందుకు ఆమెను సస్పెండ్ చేస్తూ వర్సిటీ నిర్వాహకులు చర్యలు తీసుకున్నారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తల నేపథ్యంలో ఉత్తర పశ్చిమ భారత్లో పలు విమానాశ్రయాలను మూసివేశారు. ముప్పై రెండు విమానాశ్రయాలను మూసివేస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదిహేను వరకు మూసివేత కొనసాగనుంది. సరిహద్దులో కాల్పులే కాకుండా డ్రోన్లతో పాక్ దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వ అధికారి రాజ్ కుమార్ తఫా ప్రాణాలు కోల్పోయారు. రాజౌరి పట్టణంలో ఉంటున్న ఆయన ఇంటిపై పాక్ ఫిరంగులు పడ్డంతో ఆయన మృతి చెందారు. రాజౌరిలోనే మరో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బ్యాంకింగ్ వ్యవస్థకు కీలక సూచనలు చేశారు. ఖాతాదారులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది కలగకుండా చూడాలని, నిరంతరాయంగా సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఏటీఎంలలో నగదు అందుబాటులో ఉండేలా చూడాలని, యూపీఐ సేవలు సజావుగా సాగేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్ స్వాధీనం చేసుకోవడమే పాకిస్తాన్తో సమస్యకు శాశ్వత పరిష్కారమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అభిప్రాయపడ్డారు. భారత్లో యుద్ధం జరిగితే పాకిస్తాన్ పతనం ఖాయమని పేర్కొన్నారు. ఒకవేళ పాకిస్తాన్తో పూర్తిస్థాయి యుద్ధం మొదలై తన అవసరం ఉందని ఆర్మీ భావించి పిలిస్తే తప్పకుండా వెళ్లి యుద్ధంలో పాల్గొంటానని తెలిపారు. అమెరికా చైనాల మధ్య పన్నుల యుద్ధాన్ని మనం చూస్తున్నాం. ఈ సమయంలో తెలంగాణకు పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా అన్ని రకాల ఉత్పత్తులను ఇక్కడే తయారయ్యేలా ప్రణాళికలు రూపొందించాం. చైనా ప్లస్గా తెలంగాణను తీర్చిదిద్దాలన్నదే మా లక్ష్యం. IT, electronics, ఇతర పరిశ్రమల స్థాపనకు, మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యతనిస్తున్నాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ కూడా టెస్టులకు రిటైర్మెంట్ తీసుకుంటున్నాడా? అవుననే అంటున్నాయి క్రికెట్ వర్గాలు. ఇటీవలే కెప్టెన్ రోహిత్ శర్మ సుదీర్ఘ ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. అతడి బాటలోనే కోహ్లీ టెస్టులకు వీడ్కోలు పలకాలని భావిస్తున్నట్లు క్రికెట్ వర్గాలు వెల్లడించాయి.
ఆపరేషన్ సింధూర్ పేరుతో సినిమా రానుంది. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా మన సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పేరుతో బాలీవుడ్లో సినిమాను తెరకెక్కించనున్నారు. దీనిపై అధికారిక ప్రకటన చేసి ఓ పవర్ఫుల్ పోస్టర్ను విడుదల చేశారు. ఉత్తమ్ నితిన్ దర్శకత్వంలో ఈ సినిమా రానుంది. ఇది ఇప్పటివరకు ఉన్న ఈ బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Politikos. This is Keerthana signing off.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.